Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది కట్ట. కట్టకు కావాల్సినవి సొరకాయలు, సొరకాయ ముక్క, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, పుదీనా, 2 వంకాయలు తీసుకొని, తర్వాత టమాటా, కరివేపాకు, కందిపప్పు మాను ఎర్ర కందిపప్పు రెండు కలిపి ఉడకబెట్టుకోండి. పచ్చనిపప్పు గ్యాస్గా ఉంటుంది కదా, అందుకే 2 కందిపప్పులు అన్నమాట. ఇది చింతపండు నేను 50 గ్రాములు తీసుకున్నాను. ఒక 10 మంది సరిపోద్ది ఈ కట్ట. చూడండి, తాలింపు వేస్తున్నాను. బండి పెట్టేసుకొని నూనె వేసుకున్నా. నూనె కాగినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత పచ్చిమిరపకాయ వేసుకుందాం. పచ్చిమిరపకాయ కూడా కాస్త బాగా వేగిపోవాలి. తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటా బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. చూడండి, ఈ వంకాయ ముక్కలు వేసాం. వంకాయ కూడా మగ్గిపోయిన తర్వాత మనం సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఉప్పు వేసుకుంటే కొద్దిగా టమాటా తొందరగా మగ్గిపోద్ది అన్నమాట. సొరకాయ ముక్కలు వేసేసుకుంటున్నాం. సొరకాయ కూడా కొద్దిగా మగ్గిన తర్వాత ఒక 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. మీరు కొంచెం ఘాటు తినేటట్టు అయితే 2 లవంగాయలు, 2 చెక్కలు కూడా వేసుకోండి. ఒక అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం. బాగా కలుపుకుందాం. మేము మసాలా తక్కువ తింటాం కాబట్టి చెక్క లవంగాయ లేదు. మీరు తినేటట్టయితే 2 లవంగాయలు, 2 చెక్క, ఒక యాలక్కాయ వేసుకోండి. బాగా మగ్గనేయండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. మరీ మసాలా అనిపించదు, మరీ మన పప్పుచారులాగా అనిపించదు అలా వేసుకుంటే. సొరకాయ ముక్క మగ్గేదాకా ఒక 5 నిమిషాలు ఉంచుకుందాం. తీసేసిన తర్వాత చింతపండు పులుసు పోసేసుకుందాం. చింతపండు ముందే పిసికి రసం పెట్టుకోండి. సొరకాయ సగం ఉడికింది కాబట్టి కొంచెం చింతపండు పులుసు పోసే తెలిస్తే ఈజీ ఈజీగా చేసేసుకోవచ్చు అబ్బా వంటలో. కష్టం అనుకుంటారు కానీ దాని మీద మనసు పెట్టామంటే ఎంతసేపు పట్టదు చేస్తాకి. దీనికి ముందు బిర్యానీ పెట్టా కదా, దానికి ఈ కట్ట పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. కట్ట వేసుకుంటే చూడండి, కందిపప్పు కలిపేస్తాను అనమాట. ఇప్పుడు పచ్చానపప్పు తింటే అందరికీ గ్యాస్ వస్తుంది. మామూలుగా కట్ట అంటే పచ్చానపప్పు సగం, కొద్దిగా కందిపప్పు వేసుకుంటారు. అలా కాకుండా నేను ఎర్ర కందిపప్పు ఒక 50 గ్రాములు, మామూలు మన ఇంట్లో వాడే కందిపప్పు ఒక 50 గ్రాములు కలిపి ఉడకబెట్టాను అనమాట, 100 గ్రాములు. అది బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు దానికి ఇంకా కాస్త నీళ్ళు పోసుకోవాలన్నమాట. చిక్కగా ఉంది కదా, కాస్త లోటా నీళ్ళు పోసుకుంటే కొద్దిగా పలసగా అవుద్ది. పలసగా అయినాక దాన్ని పొయ్యి మీద పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడకబెడితే అది కొంచెం పొంగులాగా వచ్చిందంతా పోయిన తర్వాత దాంట్లో కాస్త ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసుకొని మనం మరగబెట్టుకోవాలన్నమాట. మూత పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాలు వదిలేస్తే మరిగిపోద్ది. మరిగిపోయింది. మీకు మరిగిందని ఎలా తెలియాలంటే సొరకాయ ముక్క పూర్తిగా ఉడికిందో లేదో చూసుకోండి. సొరకాయ ముక్క ఉడికితే మీకు కట్ట ఉడికిపోయినట్టే. ఇంకొద్ది ఉడకాలన్నమాట. ఇంకొక 5 నిమిషాలు పెట్టుకోవచ్చు మనం. తర్వాత కొత్తిమీర వేసి దించేసుకుంటాం. Okay friends, thank you.